పాత్రికేయ సోదరులందరికీ నమస్కారం. నిన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా వాళ్ళ ఇష్టం వచ్చినట్లు అభివృద్ధి మీద ఏదో సంవత్సరంలోనే ఇదంతా అభివృద్ధి అయిపోయి ఇండస్ట్రీస్ వచ్చేసి కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చినట్టు ఒక్కొక్కరు ఎవరు ఎంత ఎక్కువ తిడితే వాళ్ళకి ఏమైనా పదవులు వస్తాయేమోనని, ఇంకా స్టేట్ గవర్నమెంట్ పదవులు వదలలేదు కదా, పదవుల కోసం పోటీపడి మరీ నిన్నంతా రెచ్చిపోయి మాట్లాడడం చూసాం. అభివృద్ధి అంటే ఒక్కొక్క వార్డుకి మా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇరవై కోట్లు, పన్నెండు కోట్లు, పద్దెనిమిది కోట్లు ఒక్కొక్క వార్డుకి ఒక్కొక్క ప్రాంతానికి ఇవ్వడం జరిగింది. చిరు వ్యాపారస్తులకి అమ్మ ఒడి, చేయూత, ఆసరా ప్రతి ఒక్కరికి మేము పోగలం ప్రజల్లోకి ధైర్యంగా ఇంటింటికి. మీరు అభివృద్ధి చేశారంటున్నారు కదా, మీరు రాగలరా? మీరు అభివృద్ధి చేశారా, మేము అభివృద్ధి చేసామా తెలుసుకుందాం. రండి, ప్రజల్లోకి రండి. సంవత్సరం కూడా కాలేదు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన నిధులే తుమ్మలపెంట రోడ్డుకి, ఆ నిధులతోటే డబ్బులు, ఆ డబ్బులతోటే మీరు రోడ్లు వేయడానికి స్టార్ట్ చేశారు. ఇంకా పూర్తి కాల, ఎప్పుడు పూర్తి అవుద్దో కూడా తెలియదు. ఎన్హెచ్ ఫైవ్ నేషనల్ హైవే వాళ్ళు ఇచ్చిన నిధులు అంతకుముందు ఎలక్షన్ కోడ్ వల్ల ఆగున్నాయి. అవి అవి అప్పుడే రిలీజ్ అయ్యాయి డబ్బులు. బ్రిడ్జి చేశారు. అదృష్టవశాత్తు మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఎన్హెచ్ ఫైవ్ వాళ్ళు చేశారు. దాన్ని కూడా మీ అకౌంట్లో వేసుకుందా. ఇంకా గ్రావెల్ మాఫియా, రోడ్ మాఫియా అది ఇది అంటా ఉన్నారు, ఇసుక మాఫియా అని. అందరూ శాకాహారులే, ఆడ సట్టిలో చేపల కూర మాత్రం మాయమైపోతుంది. అందరూ శాకాహారులే. మరి మరి ఆ టిప్పర్లు అవన్నీ అందరు కనపడతా ఉన్నాయి. విలేకరులు ఎవరైనా పోతే ఫోటోలు తీయడానికి పోతే వాళ్ళని తరుముకుంటున్నారు. ఏది జేసీబీలతో గుద్దుతామంటున్నారంట. నాలుగైదు జేసీబీలు, నాలుగు టిప్పర్లు, బయట వేరే టిప్పర్లు కూడా అవసరం లే మాకు.
సొంత టిప్పర్లతో తోలుకోవచ్చు, ఇబ్బందులు అభివృద్ధికి తోలుకోండి, మేమన్నా కాదన్నావా? మేము ఎప్పుడు కూడా అభివృద్ధికి ఆటంకం కానివ్వం. గతంలో మేము చేసాం కాబట్టి మా ప్రభుత్వంలో అభివృద్ధి, ఆ అభివృద్ధిని చూద్దామని అనుకుంటున్నాం. మీరు ఇచ్చే మీరు చెప్పారు అధికారంలో రాగానే మేము వెంటనే చేసేస్తాం, అమ్మఒడి ఇచ్చేస్తాం, అది ఇచ్చేస్తాం, ఇది ఇచ్చేస్తాం అని. ఒక్కటి అమలు కాల. వాటి గురించి అడిగితే ఎమ్మెల్యేకి ఎమ్మెల్యేని తిట్టడానికి రకరకాల వ్యక్తిగత ఆరోపణలతోటి మాట్లాడడం, మళ్ళీ యానాశెట్టి గారు మా గురువు గారి ఆయన స్టాచ్యూని పెట్టి మాట్లాడడం, ఏం మా ఏం మాట్లాడుతున్నారు? మీకు చేత అయితే అభివృద్ధి చేయండి. ఇంకొక ఆయన ఎవరో డబ్బులు ఇస్తానంటున్నాడు, ఆయన ఎంతమందికి ఇచ్చేవాడో ఏమో మాకు తెలియట్లే. మీకు అందరికీ మాట్లాడిన వాళ్ళందరికీ ఖచ్చితంగా మీకు మీ స్టేట్ గవర్నమెంట్లో మంచి పదవులు రావాలని కోరుకుంటా ఉన్నాం. ఎమ్మెల్యే అంటే అందరికీ ఎమ్మెల్యే ఆయన, మాకు కూడా ఎమ్మెల్యే. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంటే మాకు కూడా ముఖ్యమంత్రి ఆయనే, కొత్త ఆయన ఏం రాడు మాకు. మీ ఎమ్మెల్యే అన్నట్టు మీరు మాట్లాడుతున్నారు, మాకు కూడా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు. పిచ్చి పిచ్చి ప్రేలాపనలు మాట్లాడమాకండి, కావల్లో గొడవలు పెట్టమాకండి. కొంతమంది మీడియా సోదరులు ఏదో క్రియేట్ చేసి వాళ్ళ సొంత పబ్బం గడుపుకోవడానికి ఎమ్మెల్యేని రెచ్చగొట్టి అట్టా ఇట్లా అనేసి వాళ్ళ సొంత పబ్బం గడుపుకోవడానికి, గతంలో వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎట్లుంది, ఇప్పుడు ఆర్థిక పరిస్థితి ఎట్లుందో గమనించాలా. మీ మీడియా మిత్రులు కూడా తెలుసుంటుంది. అలాంటి సంస్కృతిని కావల్లో రాకుండా కావల్ని శాంతియుతంగా బాగా ఉండేటట్టు చూడడమే మా ధ్యేయం. అభివృద్ధి అంటే అభివృద్ధిలో పోటీ పడండి, డెఫినెట్గా. అభివృద్ధిలో చర్చకు కావాలంటే రండి, మేము ఇచ్చాం ప్రతి ఒక్క వార్డుకి కోట్ల రూపాయలు నిధులు ఇచ్చాం. ఏదో ఒక రోడ్డు వేసి గ్రావెల్ చల్లేస్తే అది అభివృద్ధి అని చెప్తే ఎట్లా నమ్ముతాం? Thank you అండి.